గతంలో టీడీపీ తర్వాత బీఆర్ఎస్ నాయకుడైన కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రైతు సంక్షేమ పథకాలు కానీ, అన్ఎంప్లాయ్ అన్ఎంప్లాయ్మెంట్కు వంద రోజుల్లో ముప్పై ఒక్క వెయ్యి యువకులకు జాబ్స్ ఇవ్వడం కానీ, అలాంటివి చూసి ఆకర్షి అయి కాంగ్రెస్ పార్టీలో వస్తున్నారని వచ్చినందుకు బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, ఇంకా ఇతర నాయకులు మాట్లాడుతుంటే నవ్వాలనా ఏడవాలనా, సిగ్గు శరం ఉందా ఈ నాయకులకు అని మీ ప్రెస్ ద్వారా నేను వాళ్ళకు తెలియజేస్తున్నాను. ఈ సమాజానికి, యావత్ తెలంగాణ సమాజానికి, ప్రజాస్వామ్యానికి ఖూనీ చేసింది కేసీఆర్. ఈ డిఫెక్షన్ అని నేర్పించింది కేసీఆర్. ఎంపీ నుంచి మొదలు పెట్టుకుంటే ఒక సర్పంచ్ లేదు గ్రామ పంచాయత్ మెంబర్ వరకు డిఫెక్షన్ చేసింది కేసీఆర్. కలుషం కలుషం చేసినట్టు మొత్తం సిస్టమ్నే ఖరాబ్ చేసింది కేసీఆర్. నడి బజార్లో పెట్టి పనిష్మెంట్ చేయాలా కేసీఆర్ని. ఎంత మంచి తెలంగాణ ఈ వ్యవస్థని చెడగొట్టినారు. ఇవాళ నేను మీ డాక్యుమెంట్స్తో సహా మీకు మొత్తం అందజేస్తాను. ఆయన టూ థౌజండ్ ఫోర్టీన్లో గవర్నమెంట్ రా వచ్చిన ఆయన ప్రభుత్వం సెకండ్ జూన్కు తీసుకునగానే same day two thousand second June two thousand ఫోర్టీన్లో ఇద్దరు ఎమ్మెల్యేలను, ఇంద్రకరణ్ రెడ్డి అలాగే మన కోనప్ప, ఇద్దరిని డిఫెక్ట్ చేయించినారు. సేమ్ డే ముఖ్యమంత్రి కాగానే ఇద్దరిని బోని చేసినాడు. దాని తర్వాత మొత్తం ఫోర్టీన్ అండ్ ఎయిటీన్ పీరియడ్లో ఫైవ్ ఇయర్స్లో ఎంపీస్ నలుగురు, M L As twenty five, M L Cs eighteen, total forty seven వ్యక్తులకు ఆయన డిఫెక్ట్ చేయించారు. దీంట్లో ఫస్ట్ ఫస్ట్ టర్మ్, సెకండ్ టర్మ్లో మళ్ళీ పద్నాలుగు Congress twelve M L As and two from T D P నుంచి, అలాగే Zilla Parishad chairmans, Z P T C member, municipal corporators, municipal chairmans, ఇట్లా అనేక వ్యక్తులను డిఫెక్షన్ చేయించినప్పుడు వీళ్ళకప్పుడు యాదకి రాలేదా? డిఫెక్షన్ చేస్తే పార్టీకి ఎంత అన్యాయం అవుతుంది, కార్యకర్తలు ఏ మా వాళ్ళ మనోభావాలు ఎట్లా దెబ్బతింటుంది ఇప్పుడు జ్ఞాపకం రాలేదా? ఇవాళ మాట్లాడేటప్పుడు సిగ్గు శరంతో చూసుకొని మాట్లాడండి. ఇది మీ కేసీఆర్ పుట్టా చరిత్ర. అంటే ఇంతమందిని డిఫెక్షన్ చేయించిన ఆయన పేర్లతో సహా మీకు మొత్తం డీటెయిల్స్ కూడా సబ్మిట్ చేస్తాను. అలాగే అది కూడా చూడలే, టూ థౌజండ్ ఎయిటీన్లో కాంగ్రెస్ పార్టీ నైన్టీన్ ఎమ్మెల్యేస్ వస్తే ఒక దళిత నాయకుడు ఇప్పుడు ఉన్న డిప్యూటీ సీఎం, ముఖ్యమ డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి గారు as a leader of the opposition Congress party ఉంటే ఆయనకు పన్నెండు ఎమ్మెల్యేలు డిఫెక్ట్ చేయించినాం.
అలాగే నేను as a leader of the opposition కౌన్సిల్లో ఉంటే నా దగ్గర నుంచి నలుగురు ఎమ్మెల్సీలను డిఫెక్ట్ చేయించి నన్ను నాది M L C leader of the opposition పోయింది, ఒక మైనారిటీ లీడర్గా, ఆయన ఒక దళిత్ నాయకుడుగా ఆయనే పోయింది. అంటే నువ్వు ఎవరికి వదిలినావా కేసీఆర్? ఒక దళిత్కు మీద నీకు ఇంత ప్రేమ లేదు. తెలంగాణ గురించి నేను ఎంత ఏ ఏ విధంగా నీకు సాయం చేసినా నువ్వు పర్సనల్ నీకు తెలుసు. నువ్వే గతంలో అన్నావు పర్దేకే పీఛే పర్దేకే సామ్నే shabbir భాయ్ పర్దేకే పీఛే ఎంతో తెలంగాణకు తీసుకువచ్చినందుకు కృషి చేసినారు అని మీరే అన్నారు. అలాంటి వ్యక్తిని కూడా మీరు అధికారాన్ని అహంకారంతో డిఫెక్షన్ చేయించినారు. ఇవాళ ఈ డిఫెక్షన్ మీద మాట్లాడే వాళ్ళు ఒకసారి ఈ ఫిగర్స్ అన్నీ మీకు పంపుతున్నాను కాబట్టి మీరు వాళ్ళనే చెప్పాలా. ఇంతమందిని ఫార్టీ సెవెన్ ప్లస్ అంటే దాదాపు అరవై అరవై ఐదు మందిని డిఫెక్ట్ చేయించిన, అది కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్సీసే. ఎగ్జాంపుల్గా ఎంపీస్ ఫోర్ అది చెప్పినాను మీకు. తర్వాత డిఫెక్షన్ ఎమ్మెల్యేస్ లీస్ట్ కూడా కంప్లీట్గా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. డేట్ వైజ్ ఎప్పుడెప్పుడు వీళ్ళు డిఫెక్ట్ చేసినారో డేట్ వైజ్గా మీకు కంప్లీట్ మీ దాంట్లో చేస్తూ చేస్తూ అలాగే కోకాపేట్ ల్యాండ్ ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్లో చూస్తూ ఉంటే పార్లమెంట్ ఎలక్షన్లో సెవెంటీన్ సీట్స్ ఉండే, కాంగ్రెస్కి ఎనిమిది వచ్చినాయి, బీజేపీకి ఎనిమిది వచ్చినాయి, ఒకటి ఎంఐఎం. బీఆర్ఎస్కి ఒక సీట్ కూడా రాలే. బీఆర్ఎస్కు అదే రాకుండా వాళ్ళకు ఏ ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఎనిమిది సీట్లు డిపాజిట్ పోయింది. లోక్సభ సీటు బీఆర్ఎస్ రూలింగ్ పార్టీ పది సంవత్సరాలు రూలింగ్ చేసిన పార్టీకు ఏం గతి వచ్చిందంటే పన్నెండు ఎనిమిది సీట్లలో డిపాజిట్ పోయింది. అప్పుడు thirty nine thirty seven percent vote అసెంబ్లీలో వస్తే మూడు నెలలు సిక్స్టీన్ పర్సెంట్కి వచ్చేసినారు. అలాంటి పార్టీ అధికారం అహంకారంతో కోకాపేటలో మరి దాదాపు పదకొండు ఎకరాలంటే అక్కడ ఒక వంద వన్ హండ్రెడ్ వన్ హండ్రెడ్ Kokapet ఎక్కడ ఉంది బాబు? కాయజీ కోకాపేటలో మీకు పదకొండు ఎకరాల భూమి తీసుకున్నారు, అంత కాస్ట్లీ ల్యాండ్. దానివల్ల మీరు కట్టింది only thirty seven crores rupees కట్టి అక్కడ పదకొండు వేల కోట్ల పదకొండు వందల కోట్లు అంటే one thousand hundred crores rupees ఒక వాల్యుబుల్ ల్యాండ్ను మీరు థర్టీ సెవెన్ క్రోర్స్ కట్టి తీసుకున్నారు. నేను గవర్నమెంట్తో డిమాండ్ చేస్తున్నాను మీ ద్వారా, ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తుంది ఆ థర్టీ సెవెన్ అది కోకాపేటలో మీ ఆయన అలాట్ చేసుకున్న ల్యాండ్ అది ఇమ్మీడియట్లీ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకోవాలా. చేసుకొని దాన్ని వేలం పాటించి ఆ డబ్బులు వచ్చినాయి అన్నీ కూడా మన ఈ రైతులకు ఇప్పుడు రుణమాఫీ దాంట్లో ఆ దాంట్లో డబ్బులు కడితే మన ప్రభుత్వానికి ప్రజల మీద భారం కూడా తక్కువ పడుతుంది, మనకి ఇంట్రెస్ట్లో లోన్ తీసుకొచ్చేది కూడా తక్కువ పడుతుంది. ఎందుకంటే పార్టీ ఖతం అయిపోయింది వాళ్ళది. థర్టీ సెవెన్ పర్సెంట్ నుంచి సిక్స్టీన్ పర్సెంట్ ఓట్స్ ఉన్నాయి, ఎనిమిది దగ్గర డిపాజిట్ లేవు. అలాంటి చోట వాళ్ళు ఒకటే చోట ఆల్రెడీ టీఆర్ఎస్ ఆఫీస్ ఉంది వాళ్ళకు. కాంగ్రెస్ హయాంలో నేను క్యాబ్ నేను క్యాబినెట్ ఉన్నప్పుడే అది ఇచ్చినాం. ఇప్పుడు ఏం అవసరం ఉంది వాళ్ళకు? అంత పెద్ద కోకాపేటలో అంత కాస్ట్లీ ల్యాండ్, పదకొండు ఎకరాలు, ఆ ల్యాండ్ను ఇమ్మీడియట్లీ గవర్నమెంట్ టేకప్ చేసుకోవాలా. దాన్ని మన గాంధీ మా కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ గాంధీ భవన్ రెంటెడ్ బిల్డింగ్, అక్కడ ఇచ్చిన మా మహాత్మా గాంధీ ఐడియాలజీ అది ట్రైనింగ్ సెంటర్. మాకు ఇప్పటివరకు ఆఫీస్ లేదు. ఆఫీసు కడితే అది అది గవర్నమెంట్కు డబ్బులు కడితే కోర్టుకు పోయింది, సుప్రీంకోర్టులో గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్కు హౌసింగ్ బోర్డు అని క్యాన్సిల్ చేశారు. ఇప్పటివరకు కాంగ్రెస్కు లేదు. మీకు ప్రతి జిల్లాలో ల్యాండ్ అలాట్ చేసుకున్నారు, కోట్లాది రూపాయలు ల్యాండ్ అలాట్ చేసుకున్నారు. అది తర్వాత జిల్లా చూద్దాం. కానీ కోకాపేటలో మాత్రం ఆల్రెడీ మీకు టీఆర్ఎస్ ఆఫీస్ అంతా జూబ్లీహిల్స్లో ఉంది, అనదర్ ఆఫీస్ అవసరం లేదు. మీ ఆఫీస్కు మీ ఓటర్ సంఖ్య కూడా తగ్గిపోయింది, సిక్స్టీన్ పర్సెంట్కి వచ్చేసినారు. అందు గురించి మీ డిపాజిట్ కూడా పోయినాయి మీకు. ఆ బిల్డింగ్ ఆ land complete government hand over take over చేసుకోవాలా, హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా. అది యాక్షన్ చేసి ఆ పైసలన్నీ కూడా మన రుణమాఫీ దాంట్లో కట్టాలని నా యొక్క సజెషన్ చేస్తూ కొంతమంది సింగరేణి మాట్లాడుతున్నారు. నేను మంత్రిగా చేసిన five years as a Singareni coal మినిస్టర్గా నేను ఉన్నప్పుడు సెవెంటీ సిక్స్ థౌజండ్ ఎంప్లాయీస్ ఉండే, ఈరోజు ఇరవై ఒక వేలకు వచ్చేసింది. అంటే యాభై వేల సంఖ్య తగ్గిపోయింది. ఎవరి రిజిమ్లో పది సంవత్సరాల B R S and T R S and B R S and B J P ఇద్దరు కలిసి అక్కడ కేంద్రం రాష్ట్రం ఇద్దరు నాటకాలు చేసి యాభై వేల ఉద్యోగాలు ఖతం అయిపోయినాయి. ఓపెన్ మైన్స్ స్టార్ట్ కాలేదు. దానివల్ల ఇవన్నీ ఇబ్బందులు వచ్చి ఇవాళ ఇద్దరు ఓ హిందీ మే బోల్తేనా మగర్మచ్కి ఆన్సు ముసలి కన్ను కన్ను తిరగా
ముసలి కన్నీరు.
ముసలి కన్నీరుగా ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఇద్దరు తోడు దొంగలుగా అప్పుడు వివరించి ఈ కోల్ మైన్స్కు ఈ పరిస్థితిలో తీసుకొచ్చినారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం డెఫినెట్గా ఈ కోల్ మైన్స్కు కాపాడాలా. ఇది నిజాం సర్కార్ తీసుకొచ్చినది. ఇది ఇది కా మన ఇండిపెండెంట్ కంటే ముందు నిజాం సర్కార్ ఆ పీరియడ్లో సింగరేణి మన దగ్గర ఉన్నది, వేరే ఏ రాష్ట్రంలో లేదు. ఎందుకంటే ఇది నిజాం సర్కార్ అప్పుడు నిజాం ప్రభుత్వం మొదలుపెట్టింది సింగరేణి కాలేజ్. ఆయన ఆయన హయాంలో ఎట్లా బిల్డింగ్స్ కట్టినారు, ఎలాంటి గెస్ట్ హౌస్లు ఉన్నాయి, వాళ్ళ వర్కర్స్కు ఫెసిలిటీ. కానీ పది సంవత్సరాల్లో వాళ్ళకు ఇల్లు కట్టియలేదు, వాళ్ళ వెల్ఫేర్ చూడలేదు, అన్ని విధంగా ఆ మైన్కు కేంద్ర ప్రభుత్వంతో ప్రైవేటీకరణగా బిల్ మీద సంతకం పెట్టింది పార్లమెంట్లో కే కేసీఆరే. ఇవాళ ఏమో అన్ని అబద్ధాలు మాట్లాడుతందుకు వస్తున్నారు. ప్రజలు గమనించి అందు గురించే మీకు ఎనిమిది చోట డిపాజిట్ పోయింది, ఒక్క సీట్ గెలవలేకపోయినారు. ఓటింగ్ పర్సెంటేజ్ కూడా పదహారు పర్సెంట్కి వచ్చింది, అంత తగ్గిపోయింది. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ నాయకులు ఎవ్వరు కూడా మాట్లాడేవాళ్ళు ఖబర్దార్, ఒకసారి ఆకాశం మీద చూడండి, మీరు చేసిన పొరపాట్లు ఎంత, ఈ సమాజాన్ని ఎట్లా నష్టం చేసినారు, కొత్త రాష్ట్రం తెలంగాణను బర్బాద్ చేసినారు. అంతా మార్కెట్లో సేల్ ఫర్ సేల్ అన్నట్టు ఎమ్మెల్యే ధర ఇంత, ఎంపీ ధర ఇంత, చైర్మన్ ధర అంటే అట్లా పెట్టి అంగడి బజార్లో కొనుక్కొచ్చినట్టుగా కొనుక్కోపోయినప్పుడు ఈ వ్యవస్థని చెడగొట్టింది కేసీఆర్. కేసీఆర్కు జనం పనిష్మెంట్ ఇచ్చినారు. ఇంకా ఇవాళ ఈ భూస్థాపం చే చేస్తారని కూడా నేను మా తెలంగాణ ప్రజల మీద నాకు ఆశ ఉంది, నమ్మకం ఉంది, చేస్తారు.